డీరేహల్ మండలంలోని హిర్దాల్ వద్ద అనంతపురం జిల్లా స్పాంజ్ ఐరన్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన నూతన కళ్యాణ మంటపాన్ని ప్రభుత్వ విప్ రాయదుర్గం MLA కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. గురువారం మధ్యాహ్నం అసోసియేషన్ నాయకులతో కలిసి ముందుగా శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కమ్యూనిటీ హాల్ను రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. పరిశ్రమల యాజమాన్యాల 90 లక్షల రూపాయల CSR నిధులతో ఈ కళ్యాణ మంటపాన్ని చుట్టుపక్కల గ్రామాల ప్రజల సౌకర్యార్థం నిర్మించినట్లు వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు Srimannarayana, market yard chairman Godusulapalli Hanumanthareddy, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగలిరాజు, తిమ్మరాజు, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
సార్, ఇక్కడ
బాబు.
సార్, ఇక్కడ.
నిలబడండి.
ఈరోజు
గంటే గంటే గంటే. అట్లా పెట్టుకోండి, కూర్చోండి అందరూ.
మార్కెట్ కమిటీ అధ్యక్షులు శ్రీ హనుమంత్ రెడ్డి గారికి మరియు గౌరవనీయులు మండల కన్వీనర్ శ్రీ మోహన్ రెడ్డి గారికి, అలాగే మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ తిమ్మరాజు అన్న గారికి,
ఇద్దాళ గ్రామం మా శ్రేయోభిలాషులందరికీ నమస్కారాలు. ఈరోజు మన ఫ్యాక్టరీల తరఫున మేము ఈ కళ్యాణ మండపం నిర్మించడానికి ముఖ్య కారణం ఒక ఐదుగురు యువకులు, సార్ మాకు ఇక్కడ గుడి దగ్గర ఏమీ లేదు, మాకు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అది ఇది వాళ్ళు మొదట వాళ్ళు అడగడం జరిగింది. మా వాళ్ళందరూ కలిసి దీన్ని నిర్మించడానికి ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళ ఐదుగురు పిల్లలు నీట్గా నిలబడి ఇదంతా దగ్గరుండి చేయించుకున్నారు. ఇలాంటి మేము 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. ఎటువంటి గొడవలు ఎటువంటి ఇవి లేకుండా ఇదేదో అందరూ ఒక కుటుంబంలాగా చేసాము. దీనికి మేము పెద్దగా ఏదో భావించట్లేదు. సో దీన్ని అందరూ వాడుకోండి, ఈ మండలంలో కానీ దూరమైన కానీ దీన్ని నీట్గా ఇది ఎలా ఉందో అలాగే మెయింటైన్ చేసుకుంటా క్లీన్గా మెయింటైన్ చేయండి.
ఇంకా మా తరఫున ఇంక అంతకన్నా ఏం చెప్పేది ఏం లేదు. సో మీరు దీన్ని యూటిలైజేషన్ చేసుకోండి. విచ్చేసిన దానికి చాలా కృతజ్ఞతలు. ఆయన హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇమీడియట్గా వచ్చి దీన్ని పూజా కార్యక్రమం ఓపెనింగ్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఇక్కడ కళ్యాణ మండపాన్ని ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇందాక ధనిని అడుగుతా ఉన్నా, మీ ఈరే హాల్లో ఉన్న కళ్యాణ మండపం సీటింగ్ కెపాసిటీ కంటే పెద్దది అయిందంటే మాది పైన కింద ఉంది, ఇంత విస్తీర్ణం లేదు, ఇదే పెద్దదవుతుంది అని. అంటే మండలంలోనే ఒక పెద్ద కళ్యాణ మండపం, 800 నుంచి 1000 మంది వచ్చిన ఇక్కడ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసుకునే విధంగా ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించిన అనంతపురం జిల్లా స్పాంజ్ ఐరన్ పరిశ్రమల యజమానులకందరికీ ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా ఈరేహాలు, ఇర్దేహాలు పరిసర గ్రామాల ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. వాళ్ళు మొదట్లో ఒక 25-30 లక్షలతో కడదాములే అనుకున్నారంట. రాను రాను అది పెరుగుతా పెరుగుతా 90 లక్షల పైన అయిందని చెప్తా ఉన్నారు. ఇందాక హనుమంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఇంత పెద్ద కళ్యాణ మండపం ఇక్కడ కట్టినా వంటగది లేకపోతే కార్యక్రమాలు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా తలా ఇంత వేసుకొని కట్టిస్తే బాగుంటుంది. నన్ను సిమెంట్ రోడ్డు అడిగినారు. ఖచ్చితంగా ఇప్పుడు నేను సిమెంట్ రోడ్డు ముందేయాలన్నా వాళ్ళు వంటగది ముందు కట్టిస్తారనే దాంట్లో పోటీ పడదాం, వంటగదే ముందు కట్టిస్తామంటున్నాడు శివ. సంతోషం, నాకంటే స్పీడ్గా ఉంటే నేను ఆనందపడతా. తప్పకుండా సిమెంట్ రోడ్డుకు ఒక 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తాం, చేసి సిమెంట్ రోడ్డు వేపిస్తామని మనం మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటయ్యేదానికి చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. కొంతమంది లాస్ట్ టైం మనం రాయదుర్గంలో జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ బళ్ళారి ప్రతినిధులు, మిగతా అధికారులందరితో ఒక సమావేశం పెట్టినప్పుడు కొంతమంది బళ్ళారికి సంబంధించిన పారిశ్రామికవేత్తలు నాకు ఒక మాట చెప్పారు. బళ్ళారి దాటుతానే విపరీతంగా రేట్లు ఉన్నాయి, 2 కోట్లు 3 కోట్లు ఎకరా ఉంది. అంత రేటు పెట్టి అక్కడ భూములు కొని పరిశ్రమలు పెట్టాలంటే సాధ్యం కావడం లేదు మాకు. మీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఒక నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం ఇస్తాదని, పరిశ్రమలు పెట్టుకునే వారికి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటుందనే నమ్మకం వచ్చింది. కాబట్టి మేము కూడా కొంతమంది ఇక్కడికి వచ్చి పరిశ్రమలు పెట్టుకుంటామని నన్ను అడిగారు. తప్పకుండా మీరు మా వాళ్లకు స్థానికంగా ఉండే యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలా, మా రైతులకు ఏవైనా ఇబ్బందులు వస్తాయి, ఎందుకంటే చూస్తూ ఉన్నాం మనం కొన్ని డస్ట్ డబ్బులు కొంతమందికి ఇస్తా ఉన్నారు, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉంది అని రైతులు అప్పుడప్పుడు నాకు చెప్తా ఉంటారు. ఇట్లాంటి సమస్యలు స్థానికంగా లేకుండా రైతులతో ఒక సుహృద్భావమైన వాతావరణంలో పారిశ్రామికవేత్తలు కూడా తగిన పరిహారం ఇస్తూ రైతులను ఆదుకుంటూ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. అదే సందర్భంలో మనం కూడా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటైతే స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, తర్వాత మన భూములకు ధరలు పెరుగుతాయి, మన ప్రాంతంలో ఎక్కువ మంది వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే ఇక్కడ ఆదాయం పెరుగుతుంది మనకు. కాబట్టి వాళ్ళను మనం ఆహ్వానించాలా, ప్రోత్సహించాలా. అదే సందర్భంలో పారిశ్రామికవేత్తలు కూడా ఇక్కడ ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలా. వాళ్ళకు CSR funds ఉంటాయి, ఆ నిధులతో గ్రామాల్లో తాగునీరు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఇట్లాంటి కళ్యాణ మండపాలు కానీ ఇవన్నీ కట్టిస్తే రైతులు ప్రజలు ఆనందపడతారు. ఒక మంచి సుహృద్భావపూరిత వాతావరణంలో పారిశ్రామికవేత్తలు, రైతులు, ప్రజలు ఉంటే ఆ ప్రాంతం పరిశ్రమల పరంగా అభివృద్ధి చెందుతుందని నమ్ముతూ ప్రభుత్వ పరంగా పారిశ్రామికవేత్తలకు కావాల్సిన సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తామని మనవి చేసుకుంటూ, భవిష్యత్తులో ఇక్కడ గుంతకల్లు రిజర్వాయర్ వస్తే నీళ్ల సమస్య కూడా లేకుండా పోతుంది. తర్వాత ఈరేహాలు అటువైపున ఒక పర్కులేషన్ ట్యాంకు దాదాపు 6 కోట్ల రూపాయల ఖర్చుతో ఒకటి నిర్మించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఇవన్నీ వస్తే స్థానికంగా భూగర్భ జలాలు పెరుగుతాయి, నీటి లభ్యత పెరుగుతుంది, పారిశ్రామికవేత్తలు కూడా ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి ఇంకా ఇంకా ముందుకు వస్తారు. భవిష్యత్తులో మనకు బళ్ళారి విమానాశ్రయం వస్తే పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టే వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వస్తారని నేను నమ్ముతా ఉన్నా. దానికి తోడు
మంగళూరు నుంచి సికింద్రాబాద్ వరకు నేషనల్ హైవే ఒకటి కొత్తగా 4 లైన్లతో ఒకటి ఏర్పాటు అయ్యేదానికి ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదే కాకుండా బళ్ళారి నుంచి చిక్కజాజూరు వరకు రైల్వే లైన్ డబులింగ్ పనులు కూడా 2300 కోట్ల రూపాయల ఖర్చుతో త్వరలోనే ప్రారంభం చేసేదానికి కేంద్ర కేబినెట్ మొన్ననే ఆమోదం తెలిపి ఆ రకమైన కార్యక్రమాలు చేసేదానికి ముందుకొచ్చింది. ఇవన్నీ వస్తే రాయదుర్గం నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఏర్పాటయ్యే పరిశ్రమల్లో మన పిల్లలకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ వస్తే రాయదుర్గం అభివృద్ధికి అసలైన చిరునామాగా నిలుస్తుందనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాకు ఉన్న తెలివితేటలు, నాకున్న పలుకుబడి వీటన్నిటినీ ఉపయోగించి ఈ ప్రాంతం అన్ని రంగాల్లో ముందుకు పోవాలని పనిచేస్తా. మీ ఆశీర్వాదాలు, మీ సహకారం, మీ అండదండలు ఉంటే తప్పకుండా రాయదుర్గాన్ని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దుతానని మనవి చేస్తూ ఈరోజు నా చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అనంతపురం జిల్లా స్పాంజ్ ఐరన్ పరిశ్రమల యజమానులకు మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
నూతన కళ్యాణ మండప ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, రాయదుర్గం అభివృద్ధి ప్రదాత మన కాలవ శ్రీనివాస గారికి స్వాగతం పలుకుతూ, అలాగే మిత్రుడు మండల పార్టీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్న గారికి స్వాగతం పలుకుతూ, అలాగే నాగరాజు గారికి, మారన్న గారికి, మా సోదరుడు తిమ్మరాజు గారికి, జెడ్పీటీసీ సభ్యుడు గంగాధర్, మల్లికార్జున, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ చుట్టుముట్టు గ్రామాల్లో ఎక్కడ కూడా కళ్యాణం జరగాలంటే హిరేహాల్ హెడ్ క్వార్టర్ తప్ప ఎక్కడ కళ్యాణం అంటాం లేదు. కానీ ఈరోజు మనందరి తరఫున, మీ అందరి తరఫున, మా మండలంలో ప్రజలందరి తరఫున కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటారు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు. సార్ మంచి చేశారు, కానీ మంచి చేసేవాళ్ళే ఇంకా మంచి చేయమని అడుగుతాము తప్ప చెడు చేసేవాళ్ళని అడగము. ఇంత పెద్ద కార్యక్రమం చేశారు, కనీసం ఈరోజు అంటే వంట చేయడానికి ఒక రూమ్ అవసరం ఉంది.
ఖచ్చితంగా మీరు ఒంటి గంట రూమ్ కూడా ఇంటికి అన్నం పెట్టి పప్పు వేశారు, ఆ మజ్జిగ కొట్టు పోస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఓ వంట రూమ్ ఒకటి ఉంది సార్. రెండోది ముఖ్యమైనది, నైట్ ఆడిట్ ఉంటే ఒక 4 బాత్రూమ్లు 4 టాయిలెట్లు కట్టిస్తే ఈ కళ్యాణ మండపం పరిపూర్ణమవుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఇది ఖచ్చితంగా మర్చిపోకుండా ఇదేమో ఇట్లా చేస్తారని చెప్పి ఆశిస్తూ, అట్లాగే విద్యార్థి ప్రజలు అందరూ కూడా ఎలాగైనా ఎమ్మెల్యే గారికి చెప్పి రోడ్డు అడిగారు. అక్కడి నుంచి మెయిన్ రోడ్డు నుంచి సీసీ రోడ్డు అడిగారు. అది ఎమ్మెల్యే గారు చెప్తారు, నేను చెప్తే బాగుండదు కాబట్టి అది ఎమ్మెల్యే గారు చెప్తారు. అట్లాగే నిజంగా ఈ చుట్టుముట్టు ప్రజలందరూ కూడా చాలా సంతోషం. ఇది ఒక ఇంత పెద్ద నేను రోడ్లో చూసేది ఇంత కనపడింది పెట్టి మాదిరిగా, లోపల చూసి తెలుసు ఇంత పెద్ద కళ్యాణ మండపం అని చెప్పేసి. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని చుట్టూ గ్రామాలందరూ కూడా మంచి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్, జై జన్మభూమి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.